హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. So TET paper one Afternoon session అండి. కొంచెం టఫ్గా వచ్చిందని చెప్తున్నారు. సో ఇవి మార్నింగ్ అండి, అందులో చేయలేదు. వీడియో చేసిన తర్వాత మళ్ళీ చెప్ అభ్యర్థులు చెప్పారు. ఇది ఉడత సహాయం, ఉడత సాయం అనే పాఠం సిక్స్త్ క్లాస్ నుంచి వచ్చింది. రామాయణంలో ఏ ఖండం ఏ కాండ నుంచి వచ్చింది అని వచ్చిందంట క్వశ్చను. సో ఆన్సర్ is Yuddhakanda, Gona Buddha Reddy. తత్క్షణము ఘన విభజన చేయమని చెప్పాడట. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ చూద్దాము. రేపు వెళ్ళే వాళ్ళు ఒక్కసారి ఈ వీడియోని చూడండి, వచ్చినాయి వస్తున్నాయి ఖచ్చితంగా. సో ఫస్ట్ నుంచి కూడా వచ్చిన దాంట్లోకి వెళ్ళే టాపిక్స్ నుంచి ఇస్తున్నాడు. దయచేసి ఒక్కసారి ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు ఈ వీడియోస్ని చూడండి. శోభ పత్రిక నడిపింది ఎవరు అన్నాడంట. So answer is Devulapalli Ramanujarao. Car నానార్థం అడిగాడట. కారు నానార్థం కాలం నలుపు. వరల్డ్ ఎర్త్ డే ఎప్పుడు అని అడిగాడంట. Answer is April twenty two. అనిశం అర్థం ఏంటి అని అడిగాడట. సో ఎల్లప్పుడూ, ఆన్సర్ is ఎల్లప్పుడూ. ఏకాదేశం అంటే ఏంటి అని ఇచ్చాడట. రెండింటి స్థానంలో మరొకటి రావడం ఆన్సరు. షార్ట్కట్ పడియ అనేది ఇచ్చాడట. ఇది పడియ అర్థం మడుగు, మడుగు కావచ్చు, మడుగు అట. ఆన్సర్ is మడుగు. మర్దుకం అంటే పర్యాయ పదం అట, తెలియదు. ప్లీజ్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. మైనస్ అర్థం అట మేని దురద. హా గణం గురువు లఘువులు. దర్దురం దర్దిరమ దర్దురం కరెక్ట్ తెలియదు అండి, దర్దురం అని అన్నారు. కప్ప అనంట, దాని ఆన్సర్ is కప్ప. వాల్మీకి రామాయణంలో వేటగాడు చంపిన పక్షి క్రేంచ పక్షి అట, క్రేంచ పక్షి. యునెస్కో వాళ్ళు ముప్పై తొమ్మిదో గుర్తింపు ఇది అడిగారట, గుర్తింపు అని. సో దాని ఆన్సర్ is Ramappa Pakala అభయారణ్యం. ఇది యునెస్కో వాళ్ళు గుర్తింపు పొందారు, గుర్తించారు. సో త్రిభాష సూత్రం కొటారి కమిషన్ వాళ్ళు చెప్పారు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది, ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు మౌలిక సూత్రాలు. ఇందులో నుంచి ఫస్ట్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయండి, పేపర్ వన్ వాళ్ళకైనా పేపర్ టూ వాళ్ళకైనా. సో ఉత్పలమాల గణాలు చెప్పాడట, అడిగాడట. భరణ బబరవ. కోరదంతాలండి, కోరదంతాలు ఇవి చీల్చడానికట. అయితే కొంతమంది ఫోర్ అని చెప్పారు, కొంతమంది టూ అని చెప్పారు. ప్లీజ్ కరెక్ట్ తెలిసి ఏదో చెప్పండి, ప్లీజ్ దయచేసి చెప్పండి.
ఎన్సిఎఫ్ గురించి కూడా ఎన్సిఎఫ్ గురించి కూడా క్వశ్చన్ వచ్చిందంట. శాతవాహన వంశ స్థాపకుడు అని అడిగాడట, శ్రీముఖుడు. ప్రాచీన కాలంలో స్వర్ణయుగం ఎప్పుడు అని అడిగాడట. గుప్తుల కాలంలో స్వర్ణ గుప్తుల కాలాన్ని స్వర్ణయుగం అని అంటారు. ఖరీఫ్ సీజన్ ఎప్పుడు అని అంట అన్నాడంట, జూను అక్టోబరు. సహారా ఎడారి పక్క నుండి పోయే నది ఏది అని అడిగాడట. సో నైలు నది. పాకల ఏ డిస్టిక్ అని అడిగాడట, వరంగల్ డిస్టిక్ అట ఇది, వరంగల్ డిస్టిక్. ఒక కిలోమీటర్కి ఎన్ని ఎన్ని సెంటీమీటర్లు అని అడిగాడట. సో దాని ఆన్సర్ లక్ష సెంటీమీటర్లట. వృత్త వైశాల్యం ఎంత అని అడిగాడు. వృత్త వైశాల్యం ఎంత ప్లీజ్ దయచేసి చెప్పండి, ఆన్సరు తెలియదు. సో ఆరు పన్నెండు పద్దెనిమిది ఇరవై నాలుగు ముప్పై, సరాసరి పద్దెనిమిది అంట. నాకు మ్యాథ్స్ రాదండి, మీరు ఇవి కరెక్టే ఆన్సర్స్ చెప్పారని చెప్పారు. సో వాళ్ళు చెప్పినే చెప్తున్నాను. Two pi r and is equal forty four one fifty four అవుతుందట ఆన్సరు. చూడండి ఒకసారి చేసి మరి. అయినా I area అని అడిగాడట. సో ఇది మొత్తం ఒకటి answer is one fifty four. Eight point zero double three and eight point zero two five, ఇంట్లో పెద్దది ఏది అని అడిగాడట. సో ఆన్సర్ is పెద్దది ఇదేనట. నూట పది కిలోమీటర్లకు రెండు గంటల్లో వెళ్తే నాలుగు వందల తొంభై ఐదు కిలోమీటర్లకు ఎన్ని గంటలు వెళ్తారు అని అడిగితే ఆన్సర్ తొమ్మిది కిలో తొమ్మిది గంటల తొమ్మిది గంటలట. చేసి చూడండి ప్లీజ్. మ్యాథ్స్ చాలా బాగా ఇచ్చాడంట, నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా చేసే విధంగా ఇచ్చాడని చెప్పారు. సో వింగ్స్ ఆఫ్ ఫైర్ గ్రంథ రచయిత అడిగాడంట. సో ఇది అబ్దుల్ కలాం గారండి. గౌతమ బుద్ధుడి దుఃఖానికి కారణం ఏంటి అని అడిగాడంట. సో కోరికలు. కృష్ణా గోదావరి నదులు కన ఏ కనుమల నుంచి అని అన్నాడంట, పశ్చిమ కనుమలండి. తరగని వనరులు అని అడిగాడట, గాలి, నీరు, సూర్యకాంతి. ధవళేశ్వరం బ్రిడ్జ్ ఎప్పుడు ఇచ్చాడో మరి ఏంటో, ధవళేశ్వరం బ్రిడ్జ్ అంటే ఆన్సర్ is పద్దెనిమిది వందల నలభై తొమ్మిది, sir Arthur Cotton. F I R full form అడిగాడంట, first information report నమోదు, ఎఫ్ఐఆర్ నమోదు. భారత్ చైనా విభజన రేఖ మేక్ మోహన్ రేఖ అనంట.
నార్త్ అమెరికాలో గడ్డిని ఏమంటారు? ప్రహారీలు అంటారు, ప్రహారీలు అంటారు. సో ఇందులో నుంచి డైలీ వస్తున్నాయండి ఖచ్చితంగా. సో ఆఫ్రికాలో గడ్డిలను సవన్నాలు అంటారు. యూరప్ మధ్య ఆసియాలోని స్టెప్పీలు అంటారు. దక్షిణ అమెరికాలోని సెల్వాలు అంటారు. అర్జెంటీనాలో పంపాలు అంటారట, పంపాలు. సో బ్రెజిల్ కంపాలు, ఇగో పంపాలు ఇట్లా గుర్తుపెట్టుకోండి. అర్జెంట్ అర్జెంట్ పంపాలి, అర్జెంటు పంపాలి, అర్జెంటుగా పంపాలి. అర్జెంటీనా వస్తే పంపాలే గుర్తుపెట్టుకోరి. ఇంకా బ్రెజిల్ అంటే కంపాలు అట. ఆస్ట్రేలియా డోనుల డౌనులు. సో ఇది కూడా వచ్చినట్టుంది మొన్న. యూరప్ ఆసియాలో టైగా అంట, టైగా. దక్షిణాఫ్రికాలో వెల్డులు అంటారట. సో ఇదిగోండి, ఈ సైకాలజీ కూడా వికాసం నుంచి ఇచ్చాడటండి. అండ్ ఇంకోటి రక్షక తంత్రాల నుంచి తప్పకుండా ఇస్తున్నాడు. మళ్ళీ రక్షక తంత్రాల నుంచి దమనం అయితే తప్పకుండా ఇచ్చాడండి. మూడు సార్లు కూడా అదే దమనం గురించి కూడా ఇచ్చాడు. ఇదిగోండి ఈరోజు దీని గురించి ఇచ్చాడట. ఎగ్జామ్ చదవడం సరిగ్గా సరిగా రాని వ్యక్తి మౌస్ బాగా లేకు లేకపోవడం వల్ల ఎగ్జామ్ బాగా రాయలేదు అని చెప్తాడట. సో ప్రక్షేపణ అన్నమాట ఇది ఆన్సరు. సో ఉద్దేశపూర్వకంగా విస్మృతి దమనం అంటే ఇది మూడు సార్లు వచ్చింది ఇప్పటివరకు, నాలుగు సార్లు, నాలుగు నాకు తెలిసినంత మట్టుకు నాలుగు సార్లు వచ్చిందండి ఎగ్జామ్లో. సో ఒకసారి చూసుకొని వెళ్ళండి, రేపు వెళ్ళేటప్పుడు కూడా ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. కావాలని మర్చిపోవడం దమనము. సిసి నిరంతర సమగ్ర మూల్యాంకనం గురించి ఇచ్చాడట. సో మాంటిసరీ కూడా గురించి కూడా ఇచ్చాడట. కారణాలు తెలియచెప్పడం అనేది ఏ అంటే ఆన్సర్ కూడా వాళ్ళే చెప్పారు. సో దాని కింద ఆప్షన్స్లలో విషయ అవగాహన అని ఇచ్చాడంట. సో ఆన్సర్ is విషయ అవగాహన అట. నిబంధిత ఉద్దీపన అంటే గంట ప్రయోగము నిబంధిత ఉద్దీపన గురించి ఇచ్చాడట. సో భాష ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని ఇచ్చాడ ఇచ్చాడట. ఆన్సర్ is పుట్టినప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఏడుస్తాడు కాబట్టి అప్పటి నుంచి భాష తెలుస్తుంది. సో సెప్టెంబర్లో ఎన్ని రోజులు అని ఇచ్చాడట. సో సెప్టెంబర్లో ముప్పై రోజులండి. హాఫ్ అన్ అవర్కి అంటే అరగంట అరగంటకు ఎన్ని సెకండ్లు అని ఇచ్చాడట ఆన్సర్. సో పద్దెనిమిది సెకండ్లు అంటే చేసి చెప్పండి కరెక్టేనా ఇది. హైదరాబాద్ నిర్మాత ఎవరు అని ఇచ్చాడట. మొహమ్మద్ కులీ కుతుబ్ షా హైదరాబాద్ నిర్మాత. సో మానవునిలో మానవునిలో భాగం సముద్రంలో తేలి ఆడేది అని ఇచ్చాడు. సో సంథింగ్ ఇది ఏ ఏమని ఇచ్చాడండి, కానీ కాకపోతే సముద్రంలో తేలేది, మనిషిలో తేలేది ఏంటిది అని ఇచ్చాడట. సో ఊపిరితిత్తులట, ఆన్సర్ is ఊపిరితిత్తులు అని చెప్పారు. ఇది కరెక్టేనట. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ రాయండి ప్లీజ్. దయచేసి ఏదైనా డిస్టర్బెన్స్గా ఉంటే ఏమీ అనుకోవద్దండి. అందరు ఎగ్జామ్స్ రాస్తున్నాం కాబట్టి కొంచెం హెడేక్ అవుతుంది అందరికీ. సో ఇదే వెదర్లో ఉన్నాం కాబట్టి ప్లీజ్ దయచేసి కోఆపరేట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. అంటే బుక్స్ చదవని వాళ్ళకు, మహిళలకైనా, ఇంట్లో పని చేస్తున్న వాళ్ళకి, అంటే చదవడానికి టైం లేని వాళ్ళకి ఈ వీడియోస్ ద్వారా కొద్దిగానైనా మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాము. దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తే అందరికీ చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. సో ఇంకా మీకు మీకు ఇంకేమైనా తెలిస్తే ఈరోజువి ఇందులో మార్నింగ్ కూడా రెండు మూడు ఉండొచ్చండి క్వశ్చన్స్. సో అందుకే మీకు తెలిస్తే ఇంకేమైనా తెలిస్తే ఆన్సర్స్ చేయండి. మ్యాథ్స్ ఇవి నేను చెప్పినవన్నీ కరెక్టేనా? మ్యాథ్స్ ప్లీజ్ దయచేసి చెప్పండి. వాళ్ళు చెప్పినవి నేను చెప్పాను, కరెక్ట్ అని చెప్తేనే నేను ఆన్సర్స్ చెప్తున్నానండి. కొంచెం డౌట్ ఉన్నా నేను ఆన్సర్స్ చెప్పట్లేదు. సో మీకు తెలిస్తే మీరు చెప్పండి. Thank you for watching. Bye.